రూపాయలు. వెన్నపూస నాగేశ్వర రెడ్డి గారు రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి, అదేవిధంగా జిఎంఆర్ నవీన్ కుమార్ రెడ్డి గారు, గౌరవ కీర్తి జిఎంఆర్ భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారు మరియు భూమిరెడ్డి శివరెడ్డి గారు, మాజీ సర్పంచ్ పిఎన్ఆర్ భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి నాగలింగేశ్వర రెడ్డి గారు, భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు ఈ సంవత్సరం అరవై వేల రూపాయలు, వచ్చే సంవత్సరం అరవై వేల రూపాయలు. రాజుల సుందర్ రెడ్డి గారు పదివేల రూపాయలు, యోగేశ్వర రెడ్డి గారు గుండాలపల్లి వారు ఐదు వేల రూపాయలు, భువనగిరి రాజమోహన్ రెడ్డి గారు గార్లదిన్నె వారు ఐదు వేల రూపాయలు. వచ్చే సంవత్సరానికి అన్నదాన కార్యక్రమానికి కూడా ముందుకు రావడం జరిగింది. ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి కొర్రపాటి లక్ష్మమ్మ నారాయణ గారి కుమారుడు గారు అన్నదాన కార్యక్రమం కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా వచ్చే నాయుడు గారు కుమారుడైనటువంటి నల్లాని చైనాయుడు గారు పదివేల రూపాయలు, కోరి రంగయ్య నాయుడు గారు ఆకలేడు వారు ఐదు వేల రూపాయలు, కేకే టారేష్ పురుషోత్తం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాబు ఆశామాషాగా ఉండదు ఉండదు. కుర్రా వెంకటేశ్వరరావు గారు ముందుకి ముందుకు వెళ్ళండి. కుర్రా వెంకటేశ్వరరావు గారు వచ్చే సంవత్సరం రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బండి కూడా మించిపోతే ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేస్తారు. వచ్చే సంవత్సరం తయారు చేసుకోండి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం వెంకట సుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి పన్నెండవ జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్. ఆ పిల్లోడు మీ దగ్గర ఉన్నాడా లేదా? ఆ పిల్లోడు ఎక్కడున్నాడో చెప్పాలా? చిన్న పిల్లోడు పిల్లోడు హరినా హరినా అభి అభి బాబు ఎక్కడున్నావో? మీ తల్లిదండ్రులు నీకోసం వెతుకుతున్నారంట. అభి అభి ఎన్ని సంవత్సరాల పిల్లోడు? పదకొండేళ్ళు హైదరాబాద్ పోయేటాడు.
యా బిఎస్ సిక్స్ అయినా ఈ కాలము యా కాలం అనుకున్నాడు. బిఎస్ సిక్స్ నడుస్తలేదంట, క్లచ్ లేకుండా బండ్లు పెడుతున్నారు.
విదేశాలు పోయిన.
భూమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం పదివేల రూపాయలు, వచ్చే సంవత్సరానికి కూడా పదివేల రూపాయలు భూమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలా అలా మధ్యాహ్నం అంతా చాలా మంది కూడా రేగడికొత్తూరు వచ్చినటువంటి నేను కూడా కొంచెం పన్నెండు అయినా అడిగే
నల్లాని రామకృష్ణ కుమారుడు నందా గారు రెండో ప్రైజ్లో రెండో స్థానంలో ఉన్న జతను ఎవరు దాటినా కూడా ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్.
పుష్పరాజ్
ఎవరు దాటినా కూడా ఐదు వేలు కన్సలేషన్. అర్ధించు దాటి
ఆటొచ్చు అంటావా సెకండ్ ప్లేస్కి?
ఎక్కువ తక్కువ
చెప్పలేం.
యావి
మందకల్ భాష వస్తుంది ఏమో, దాటితే దాటచ్చు.
టైమింగ్లో ఏదైతే క్రాస్ చేస్తారో వాళ్ళకి ఐదు వేల రూపాయలు
భాష అన్నా కూడా ఏం భాష అవసరం, ఇద్దరు ఆడతారు. నాకంటే ఎన్నో ప్లేస్లో ఉంటుందో.
ఫోర్ కొడితే సిక్స్ కొడితే వాళ్ళకి ఫస్ట్ రౌండ్కి ఎంత తక్కువ టైమింగ్లో క్రాస్ చేసిందంటే వాళ్ళకి ఫస్ట్ దాదాపు రెండు సెకండ్ల ముందు పోయినా కూడా వాళ్ళకి జనాలు రాంగ్ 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 లోపల ఎక్కువ లోపల ఎక్కువ అట్లని కాదు, వాళ్ళని కూడా మధ్య మధ్యలో కొద్దిగా ఎలా చేస్తా అంటే వాళ్ళకి అంటే వాళ్ళని అనుకోకుండా వేరే వాళ్ళని అంటే వాళ్ళ మైండ్లోకి ఉంటుంది. డైరెక్ట్ ఎవరు మనకు డైరెక్ట్ మాట్లాడాలి. ఇప్పుడు ఎట్లుందంటే ఎట్లా పరిస్థితి అంటే పొట్ట తిట్టకుండా మనిషిని బయట పంపించే మార్కల్లా ఆలోచించాలి.
అనా అప్పుడే చెప్పినా శృతి తప్పుతుంది, అలాగే తప్పుతారు. మీ మీదే కంప్లైంట్ వస్తున్నాయి కమిటీ మెంబర్ల మీద. మీరు దయచేసి డిస్పాచ్ అయిపోయింది. అక్కడ కూడా ఇక్కడ ఒకరి నుంచి ఒకరు ఉండలేకుండా మీరు కొంచెం దూరం పెట్టుకోండి ఎంతమంది కూడా.
బయటకు వస్తే ఆ మంచి మైక్ ఒకటి ఉంటుంది నాకు మాట్లాడాలి. అయిపోయి లోపల కనపడదు, బయట కనపడదు.
జి ఉపేంద్ర గారు హాయ్ బ్రో.
ఇక్కడ నిలబడుకుని ఇబ్బంది
లైవ్ మంచిగా తీయాలని ట్రై చేస్తున్నాం బ్రో. నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, మనం ఏం చేయలేము.
ఇంకోటి మీరు ఇంత చేసినారు కదా, దీనికి ఎంత బాగా చేసినారు, చెడ్డ పేరు అయినా అందరూ హ్యాపీ.
నెట్వర్క్ వచ్చి కట్ అయిపోతుంది, సో దానివల్ల అలా జరుగుతూ ఉండొచ్చు.
పదహైదు వేల రూపాయలు రూపాయలు బహుమతి దాత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి
పడతారు. కూర్చో,
సార్ మీ
గౌరవ
వాళ్ళని కూడా కూర్చోను. ఒక ఐదు
కీర్తి శేషులు మల్లెల పుచ్చిరెడ్డి గారి మనవడైనటువంటి మల్లెల నాగేంద్రారెడ్డి గారు పదహైదు వేల రూపాయల దాత.
కింద కూర్చో,
మూల రాము గారు హాయ్ బ్రో.
సన్మానం రాజు మల్లెల
కూర్చో.
శివ చైతన్య గారు హాయ్ బ్రో.
నాగేంద్రారెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు మీ మీదుగా జత యజమాని ముందుకు రావాలా?
ముందుకు పడేదానికంటే కూర్చోండి, నిమ్మలంగా అందరూ కనపడతారు బాగా.
వెంకటసుబ్బారెడ్డి గారు జత యజమానికి సన్మానం జరుగుతుందండి.
Abhishek Reddy గారు హాయ్. శివ చైతన్య గారు thank you అండి, thank you for coming live.
Krishnapuram వాస్తవ్యులు బోర్వే రాటు తిప్పడమే
Abhishek Reddy గారు హాయ్ బ్రో.
బోర్వే సోయపల్లి మల్లెల నాగేంద్ర రెడ్డి గారి సన్మానం జరిగే చప్పట్లు. Thank you.
ఇప్పుడు చూడారా గుంపు గుంపు నిలబడతాం ఇక్కడి నుంచి వాళ్ళు తెలుసుకొని, లేదా ఆ ముదుకుతూ ఉండడం ఆ పక్క ఈ పక్క ఏదైనా ఒకటి సైడ్
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం అనగా పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో డ్రాలో పదకొండవ జతగా పోటీలో ఉన్నాయి.
రెండు సమానంగా తోలుకుంటూ పోతున్నాయి కాబట్టి టైం కవర్ అవుతుంది. అక్కడ ఎత్తులు ఎప్పుడు కూడా ఒకటి పక్కన ఊపలాడితే మాత్రం టైం కవర్, రెండు కరెక్ట్ పట్టుకుని వెళ్ళిపోతాం. ఇది కరెక్ట్ ఈ టైం కవర్ అవుతుంది.
వచ్చే సంవత్సరానికి దాత కూడా ముందుకు రావడం జరిగిందండి. గోవిందపల్లె వాస్తవ్యులు ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి వీరారెడ్డి గారు వచ్చే సంవత్సరానికి కూడా ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. గోవిందపల్లి ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడు వీరారెడ్డి గారు వచ్చే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. అన్న మీరు డిస్పాచ్ అయిపోండి. అన్నా అన్నా పుష్ప
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం, చిన్న నాగన్న గారు పిఆర్పల్లి వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
Sai Ganesh గారు ఆర్కే బుల్స్ రాలేదు బ్రో.
సార్, లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా సార్ లోపల ఎక్కువ ఉన్నారు సార్, ఆ చివరి కూడా ఎక్కువ వచ్చినారు.
అలాగే ఎంసీఓఆర్ బుల్స్ కూడా రాలేదు.
వాళ్ళని కూడా అందరిని బయటకు తరమాలి. బెస్ట్ డ్రైవర్ గా ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా ఈ టీంలో మొత్తం పదహారు జతలు పదహైదు జతలు ఉన్నాయి. పదహైదు జతలను కూడా ఎవరైతే సారథ్యం చక్కగా వహిస్తారో కన్సలేషన్ బహుమతిగా రెండు వేల రూపాయలు దంతలూరి హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వారు, దంతులూరి హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వారు బెస్ట్ డ్రైవర్ గా రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజ్ పెడుతున్నారు.
బెస్ట్ డ్రైవర్. మైకులో సౌండ్ లేదో పెంచలా పెంచలా రావాలా?
మొదటి స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారండి. రెండవ స్థానంలో
సుబ్బిరెడ్డి గారు రైడర్ రైడర్ సుబ్బిరెడ్డి గారు పిన్ను.
కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు.
రెండు రౌండ్లు ఆరు ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానంలో కొనసా సమానంగా ఉన్నాయి.
మూడవ స్థానంలో కొండూరు రాంభూపాల్ రెడ్డి గారు.
ఆరో స్థానంలో శివకోటి కంబైన్ వాసుదేవరెడ్డి గారు వెంకన్నపల్లి పిఆర్పల్లి వారి జత రెండు వేల ఆరు అడుగుల ఐదు ఇంచులాగి ఆరో స్థానంలో ఉన్నాయి. ఆహా! కేక! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నావాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అనుకుంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటే భయపడతాడు.
రెండవ బహుమతి సారీ రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. ఆ జతపై అలంగుల దూరాన్ని లాగిన చికెన్ సెంటర్ సుబ్బరాయుడు గారి కుమారుడైనటువంటి సురేష్ గారు రెండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి ప్రకటించడం జరిగింది.
ఐదు వేలు
నల్లాని ఐదు వేల రూపాయలు మొత్తం ఏడు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి.
ఆడ లోపల కేర్ చేయాలి వాళ్ళు, మనమే తన.
మూడు మూడు ఏడు వందల ఇరవై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
విజయ్ గారు హాయ్ బ్రో. స్టోన్ వెయిట్ రెండు టన్నులు బ్రో, ఇరవై క్వింటాలు.
ఐదో స్థానానికి
స్టోన్ వెయిట్ ఇరవై క్వింటాలు బ్రో, అంటే రెండు టన్నులు.
నలభై ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఐదో స్థానానికి కూడా నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం.
క్లారిటీ రాలే తీస్తా అంటే రాలే.
ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి.
కర్ణాటక యా ఊరు మంచిది?
ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
ప్రకాశం డిస్టిక్,
సార్ ఆ మూలలో ఎక్కువ ఉన్నారు సార్,
ప్రకాశం జిల్లా మంచిగా అన్నట్లు లేడు.
పంపించాలి వాళ్ళందరినీ వాళ్ళందరినీ. ఆహా, ఆహా, భయమా భయమా, నేను తెచ్చిన నా మందిని చూసి నీకు భయమా?
అలా దయచేసి జాతి మీద పడకనే సహకరించాలా? మెత్తగా పరుపుల వరకు
ఆహా, చూడు చూడు రే, నువ్వు కోటర వైపు చూడాలి, నాచారై పక్క చూడద్దు రే రాజు. పన్నెండవ జత వారు కేఆర్ బుల్స్ కొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త వచ్చే జతలు అఖండ బాహుబలి. అఖండ సినిమాలో స్టార్టింగ్ లోనే లాస్ట్ లో చివరిలో విలన్ చంపుతుంది. ఆ సీన్ లో ఉన్నటువంటి గిత్త మన ముందుకు వస్తుంది నెక్స్ట్.
రేపు మా అక్క ఇంట్లో
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
సార్ ఎప్పుడు వస్తుంది ఆరైతుంది. ఇంకా రాత్రి నిద్ర లేదు ట్రైన్లో,
ఐదో స్థానానికి
అవు.
ఇప్పుడు నిద్ర ఉండదు.
యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబై చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వెనకసార్లు లైన్లోకి వచ్చినాయి ఎదురు కొద్దిగా మూడో స్థానంలోకి బాగానే వచ్చినాయి.
చివరి జత వరకు కూడా కాంపిటీషన్ ఉన్నాయి. పన్నెండు కాంపిటీషన్, పదమూడు కాంపిటీషన్, పద్నాలుగు గోగులపల్లి ఆచార్య కాంపిటీషన్, పదహైదు heavy competition, heavy heavy competition జత. ఇంతవరకు ఆ జత కూడా కూడా ఈ సీనియర్స్ విభాగంలో గత రెండు మూడు నెలల నుంచి కూడా అవి పాల్గొన్న ప్రతి చోట కూడా ఆ జత ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఏరియాలో కర్ణాటక రాష్ట్రంలో, కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా పోటీలో ప్రవేశించి మొదటి బహుమతులే సాధించాయి. కానీ బోరెడ్డితో ఏడ కలవలేదు. ఈ రోజు రేగడికొత్తూరు గ్రామంలో ఈ యొక్క యూత్, రేగడికొత్తూరు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, యువకులందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి పోటీలో పదహైదు జతగా వస్తున్నాయి. ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి.
ఐదవ రౌండ్ పదహైదు పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకొని నిమిషం ఇరవై సెకండ్లు ఆరో స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ముందంజలో ఉన్నాయి. యాభై సెకండ్లు నాలుగో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం, చిన్న నాగన్న గారు పిఆర్ పల్లి వారి జత పోటీ ఇస్తున్నాయి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ జతపై అరంగుల దూరాన్ని లాగిన నల్లన్న గారి రామకృష్ణ గారి కుమారుడు నందా గారు ఐదు వేల రూపాయలు. చికెన్ సెంటర్ సుబ్రహ్మణ్యం గారి కుమారుడు
కొంచెం అట్లా వెనక్కి.
రెండు వేలు రెండు వేలు
సురేష్ గారు రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి.
కరెక్ట్ కొట్టద్దు.
ఉత్తనూరు సుధాకర్ గారు, అవును బ్రో, మూడవ స్థానంలో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారండి, మూడవ స్థానం
ఉదయం నుంచి కూడా పదహారు జతలు ఎవరైతే పగ్గాలు చేతబట్టి సారథ్యం చక్కగా రాణించారో వారిని బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకొని రెండు వేల రూపాయలు కూడా రంగుల హరినాథ్ రెడ్డి గారు బెస్ట్ డ్రైవర్ గా వడియంపేట వారు కూడా
ఉత్తనూరు సుధాకర్ గారు.
దంతలూరి హరినాథ్ రెడ్డి గారు
దంతులూరి హరినాథ్ రెడ్డి గారు బెస్ట్ డ్రైవర్ గా రెండు వేల రూపాయలు కూడా కన్సలేషన్ బహుమతిగా ప్రకటించడం జరిగింది. వడియంపేట వాస్తవ్యులు.
పశు పోషకులు. ఆహా
ఉత్తనూరు సుధాకర్ గారు మూడో స్థానంలో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారే ఉన్నారండి. రెండవ స్థానంలో కేవీఎస్ బుల్స్, మొదటి స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు ఫైరు ఫైరు.
అమరుకు మాత్రం సున్నా కనపడుతుంది ఉదయం నుంచి. ఎన్ని జతలు ఎన్ని బార్లు తిరుగుతాడు, అన్ని బార్లు తిరుగుతున్నాడు బార్ టు బార్.
ఆరు ఆరు పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత పోటీలో ఉన్నాయి.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులైనటువంటి భూమిరెడ్డి రామాంజనేయ రెడ్డి గారు ఎక్కడున్నా కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. భూమిరెడ్డి రామాంజనేయ రెడ్డి గారు ఎక్కడున్నా కోర్టులకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆహా! ఏకా! ఆహా! ఏమి రావారే పిస పిస చేస్తున్నావే? నేనెవ్వనయ్యా మాట విననని నువ్వు కాదు, మీ నాయన దొరకచ్చుకోపడ్డది లేదు రాజు. నల్లాని కృష్ణయ్య కుమారుడు నందా గారు కుర్ర వెంకటేష్ యాదవ్ గారి పైన ఒక్క అంగుళం అరంగుళం ఎక్కువ లాగినా కూడా ఐదు వేలు. అలాగే చికెన్ సుబ్బరాయుడు సప్లయర్ రెండు వేలు రెండు వేలు. ఏడు రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పన్నెండు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా? ఆహా
బీవీఆర్ బుల్ బీవీఆర్ గారు hi bro.
బాబు డబ్బాలతో నోట్లేక మాత్రమే నీళ్ళ చివర పైన వేస్తేనే పై వగతారు మీకు.
Good evening to all.
జిఎస్టి పెట్టాల,
Somu Chandu గారు హలో. భార్గవ్ రెడ్డి గారు హాయ్.
ఇచ్చే అమౌంట్ కోత పెట్టాల.
కారీబాయ్ హాయ్ బ్రో. వెంకటేష్ మునగాల పందెం రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా అండి.
పైలా పైలా
పల్లిబోయిన శివ గారు హాయ్ బ్రో.
రసవత్తర భీకర పోరాటమే. ఆహాహాహా. అబ్బా
గణేష్ గారు హాయ్.
రమణ
షైక్ ముజీబ్ గారు హాయ్ బ్రో.
లోడెత్తాలా చెక్ పోస్ట్ పడతాది.
ఐదు నిమిషాల సమయం. ఆహా
అదే విధంగా ఐదు నిమిషాలు.
ఈ సంవత్సరం తొమ్మిదో బహుమతి పదివేల రూపాయలు ప్రకటించినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు భూమిరెడ్డి కేశవరెడ్డి గారి కుమారులైనటువంటి భూమిరెడ్డి రామాంజనేయ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి కూడా పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఈ సంవత్సరం పదివేల రూపాయలు, వచ్చే సంవత్సరానికి కూడా పదివేల రూపాయలు ప్రకటించినటువంటి దాత
బాలా దస్తగిరి గారు హాయ్ అన్న, thank you for
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కె రామసుబ్బారెడ్డి గారు నాలుగు నిమిషాల సమయం.
అదేవిధంగా వచ్చే సంవత్సరానికి భూమిరెడ్డి కేశవరెడ్డి గారి కుమారులు భూమిరెడ్డి రామంజన్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలని ఘనమైన చప్పట్లు.
అటు చివరికి వెళ్లి తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు.
ఇరవై వేల రూపాయలు కూడా భూమిరెడ్డి రామంజన్ రెడ్డి గారు, భూమిరెడ్డి కేశవరెడ్డి గారి కుమారుడు భూమిరెడ్డి రామంజన్ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు.
ఆహా సమయం మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి తిరిగి ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో.
నా భారీ ఎత్తున వస్తాడు ఆయన. నెక్స్ట్ ఇయర్కి భారీగా ఉంటుంది, నెక్స్ట్ ఇయర్కి భారీగా ఉంటుంది. ఏముంటుంది.
తొమ్మిదవ రౌండ్ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ రౌండ్ లో ఇరవై ఏడు అడుగులు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
డీజీఆర్ బుల్స్ రాలేదు బ్రో దస్తగిరి గారు.
ఐదో కూడా జాకీర్ గారు, ఫస్ట్లో బోరెడ్డి కేశవరెడ్డి గారు అండి.
నూకబడవరా?
సెకండ్ వచ్చేసి కేవీఎస్ బుల్స్, థర్డ్ వచ్చేసి
సమయం రెండు నిమిషాలు ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదో స్థానంలో.
కేఆర్బిఆర్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు.
అన్న లోపల కూర్చోవడం ఎందుకు, పరిగెత్తి లేచి పరిగెత్తడం ఎందుకు? ఆహా ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆహా ఒక్క నిమిషం ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి మళ్ళీ ఒక అడుగు లాగాలి. సమయం ముప్పై సెకండ్లు.
Thank you for coming live అండి. లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఏ నీళ్ళు ఎక్కలేదు. ఇరవై సెకండ్లు.
మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు.
తగ్గేదిలే. పది సెకండ్లు. సమయం పూర్తయినది. అయిపోయిందిలేరా, అయిపోయినాక పోతలేదట.
డేరింగ్ అండ్ డాషింగ్ డ్రైవర్ అండి రాజు గారు, పిఆర్ పల్లి వారు.
వీరాంజి గారు గారు దానం తీసుకురావాలా? వీరాంజి గారు గంపాల్ గారు రావాలా? రావాలా? గంపాల్ గారు సూరి సూరి లైన్ లైన్ సూరి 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 ఒకటే తిప్పబడుతున్నాడు, పేడ తీస్తున్నాడు, లైన్ వేస్తున్నాడు. సూరి లాస్ట్రా
తలారి ప్రసాద్ గారు ఓకే బ్రో, మీరు చెప్పారు కాబట్టి నీట్గా తీస్తా వీడియో.
Thank you for your suggestion Tallari Prasad గారు. ఖచ్చితంగా నీట్గా తీయాలనే వచ్చామండి. రెయిన్బో గారు మొత్తం ఎన్ని జతలు? మొత్తం పద్నాలుగు జతలండి. దేవుని చీటుతో కలిపి పదహైదు జతలు. ఇప్పుడు వచ్చే జత మంచి కాంపిటీషన్ జత అండి. కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఐదు వందల ఎనిమిది అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి పదకొండవ జత ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. పన్నెండవ నంబర్ వారు కొల్లిపల్లి రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
ఆ తదుపరి పదకొండవ జత అయినటువంటి.